అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది మన రైతు సేద్యం. మన రైతు సేద్యం కార్యక్రమంలో రైతులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులకు వరి కోసిన తర్వాత, వేసంగిలో వరి కోసిన తర్వాత ఇప్పుడు ఎట్లయితే చూస్తున్నామో ఈ గడ్డి ఉందో, ఒకవేళ పశువులు కనుక ఉంటే ఈ గడ్డి కట్టించే ప్రయత్నం చేయండి. లేని ఎడల ఈ యొక్క గడ్డిని తల దయచేసి తలగబెట్టవద్దు. ఈ గడ్డిని డైరెక్ట్గా దీనికి ఈ గడ్డి ఎరువుగా మారిపోతుంది. కరెక్ట్గా మనం ఇది ఇట్లనే ఉంచి వర్షానికి కానీ వాతావరణానికి అనుకూలంగా ఉన్నప్పుడు ఇది ఎరువుగా మారుతుంది. ఈ ఎరువుని కనుక ఖచ్చితంగా మనం ఉపయోగపడుతుంది అనమాట నేలకు. అదేవిధంగా ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, వేసంగిలో ఎప్పుడైతే క్రాప్ కట్ చేస్తారో, వరి కట్ చేస్తారో, వరి కట్ చేసినప్పుడు నేల యొక్క సారము పెంచుకోవడానికి, అంటే కర్బన శాతం పెంచుకోవడానికి, నేల కర్బనం పెంచుకోవడానికి చాలా ఇంపార్టెంట్ విషయం పశువుల ఎరువు కానీ, ప్లస్ గొర్రెల గొర్రెల ఎరువు కానీ, అలాగే కోడి ఎరువు కానీ ఖచ్చితంగా వాడండి. ఇది వాడడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, దీనివల్ల నేల యొక్క కర్బన శాతం పెరిగి దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. నేల యొక్క సారం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకు నేల యొక్క కర్బన శాతం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకు భూమి యొక్క సారాన్ని పెంచుతుంది, దిగుబడి కూడా పెరిగే అవకాశాలు ఉంది. ఒకవేళ నేల సారం కనుక మనం ఒక రెండు మూడేళ్ళు కనుక ఫెర్టిలైజర్నే వాడి ఉంటే, ఏది ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, డిఏపి కానీ, పద్నాలుగు ముప్పై ఐదు కానీ, పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ, ఇవి ఏవైతే మనం నేలకు పదే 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 క్రాపులు వేస్తూ ఉంటామో నేల యొక్క సారం తగ్గిపోతుందండి. దయచేసి రైతులు గమనించండి, ఖచ్చితంగా పశువుల ఎరువుని వాడండి. లేదు మేము పశువుల ఎరువు కూడా మాకు దొరకట్లేదు, మేము ఏ విధంగా పంట సారాన్ని తీయలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటారో, మామూలుగా వర్మి కాంపోస్ట్ కానీ ప్లస్ సేంద్రియ ఎరువులు కానీ వాడే ప్రయత్నం చేయండి. అలాగే దానికి ఇంకొక సూచన ఏంటంటే, మనకు సేంద్రియ ఎరువులు లేకపోతే నాల సా నేల యొక్క సారాన్ని పెంచుకోవడానికి సేంద్రియ ఎరువును లేదు అంటే పచ్చిరొచ్చ పచ్చిరొట్టె పైర్లు కూడా వాడే ప్రయత్నం చేయండి. పచ్చిరొట్టె పైరు ఏదైతే ఉన్నదో గానుగ ప్లస్ పిల్లి పెసర ప్లస్ వచ్చేసేసి జీలుగు. జీలుగు మనం సంబంధిత ఏఓ ఆఫీసు, మండల ఏఓ ఆఫీస్, వ్యవసాయ శాఖ నుంచి కూడా ఆ తొలకరి వర్షం పడ్డప్పుడు మనకు మండల శాఖ నుంచి, మండల వ్యవసాయ శాఖ నుండి కూడా దొరుకుతాయండి, గింజలు దొరుకుతాయి. అక్కడి నుంచి పోయి కూడా తెచ్చుకునే ప్రయత్నం చేయండి. తొలకరి వర్షం పడ్డప్పుడు స్టార్టింగ్ దశలోనే జీలుగు చల్లుకొని దున్నేస్తే కనుక మొలకెత్తుతుంది. మొలకెత్తినాక కార్బన్ శాతం కూడా పెరిగే అవకాశాలు ఉంది. దాంతోపాటు ఇంకా నేల సారాన్ని మనం పెంచుకోవాలి అని అనుకుంటే మనం ఏం చేయాలంటే, వేస్ట్ డీకంపోజర్ అనేది ఒక బాటిల్ ఉంటుందండి. ఆ బాటిల్ మనకు మామూలుగా ఆ డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాము. మీకు బాటిల్ కావాలనుకున్నా కూడా ఆ బాటిల్ ఇస్తామండి. అది ఒక రెండు వందల లీటర్ల వాటర్లో పోసేసి ఒక మూడు కేజీల బెల్లం, మామూలు ఏదైనా బెల్లం వేసేసి బెల్లం వేసేసి వేస్ట్ డీకంపోజర్ వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ఇట్లాంటి కొయ్యకాళ్ళు కానీ ప్లస్ గడ్డి కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటి మీద వాటరు కొట్టే ప్రయత్నం చేయండి. కాకపోతే ఏంటంటే తేమ శాతం ఎక్కువగా ఉండాలండి. తేమ శాతం ఉంటేనే దాంట్లో బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కనుక ఆ బ్యాక్టీరియా ఫామ్ అయినప్పుడు మనకు నేల యొక్క ఉద ఉదజని సూచికని ఒక తటస్థ నేలలు కూడా, అంటే క్షార నేలలు, ఆమ్ల నేలలు కూడా ఉంటుంటాయి. ఆ క్షార నేలలు కూడా ఆమ్ల నేలలుగా మారే అవకాశం ఉంది. ఇది వేయడం వల్ల భూమి యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇది ఉపయోగించుకోగలరు రైతులు. అలాగే భూమిలో మనకు కావాల్సింది ఏంది? మనకు కావాల్సింది నత్రజని, భాస్వరం, పొటాషియం. ఈ మూడు మనం యాజ్ it ఈస్గా వేస్తుంటాం అండి. నత్రజని, భాస్వరం, భాస్వరము తటస్థీకరణ మూలికం మూల మూలకం. ఈ యొక్క తటస్థీకరణ మూలకం ఏదైతే ఉందో భాస్వరాన్ని కరిగించే ఎరువుని ఖచ్చితంగా వాడే ప్రయత్నం చేయండి. పిఎస్బి అని చెప్తుంది. పిఎస్బి అనేది ఒక బ్యాక్టీరియా ఉంటుంది, అంటే భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా, భాస్వరం సాలబుల్ బ్యాక్టీరియా అని దొరుకుతుంది. మనకు ఫెర్టిలైజర్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఆ ఫెర్టిలైజర్ షాప్ నుంచి తీసుకొచ్చి ఖచ్చితంగా తేమ ఉండేటట్టు, నేలలో తేమ ఉండేటట్టు, అంటే తొలకరి వర్షం పడ్డ తర్వాత మనం దుక్కి దున్ని వాటర్ పెడతాం కదండి. వాటర్ పెట్టే క్రమంలో అది ఒక పంపు పోసే కాడ ఖచ్చితంగా పెట్టండి. పెడితే ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా పారే ప్రయత్నం చేయండి. పారినప్పుడు ఖచ్చితంగా మనకు పిఎస్బి ఏదైతే ఉందో భాస్వరాన్ని ఖచ్చితంగా కరిగిస్తుంది. దాంట్లో వేల బ్యాక్టీరియాలు ఉంటాయి. ఆ బ్యాక్టీరియా కూడా ఖచ్చితంగా ఫామ్ అవుద్ది. నేల సారవంతం చేసుకోండి. దయచేసి MANA RAITHU SEDYAMలో సేద్యపరిచే విధానాన్ని క్రమబీ క్రమబద్ధీకరించి సేద్యాన్ని పెంపొందించే ప్రయత్నం చేయండి. సేద్యాన్ని పెంపొందించే ప్రయత్నం ఏ విధంగా ఉంటుందంటే, మొదటిగా మనం నేలను సారవంతం చేసుకోవాలి. నేలలో రెండు రకాల నేలలు ఉంటాయి. అవి ఒకటి ఆమ్ల నేలలు, క్షార నేలలు. ఆమ్లంలో ఉన్న నేలలు క్షారంలోనికి మారిపోతాయి. అంటే ఆమ్లంలో అంటే పిహెచ్ వాల్యూ మనకు వచ్చేసి పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ ఉదజని సూచిక ఆరు పాయింట్ ఐదు శాతం ఉన్నది, ఉదజని సూచిక కరెక్ట్గా ఉన్నది అని అర్థం. లేదు ఏడు పాయింట్ ఐదు శాతం కనుక ఉంటే క్షార నేలలుగా మారిపోతాయి. క్షార నేలలుగా మారిపోవడానికి గల కారణం ఏంటంటే మనం అధికంగా ఫెర్టిలైజర్ వాడడం వల్ల. అధికంగా ఫెర్టిలైజర్ వాడితే కనుక అవి ఆమ్ల నేలలు కాస్త క్షార నేలలకు వెళ్ళిపోయిన తర్వాత మనము ఎంత పిండి వేసినా కూడా, అంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు పద్నాలుగు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇవి ఏవైతే ఎరువులు ఉన్నాయో అవి అత్యధికంగా రెండు బస్తాలు వేసే కాడ మూడు బస్తాలు వేసినా కూడా ప్రయోజనం లేదు. ఎందుకు లేదంటే నేల నేలలో కర్బన శాతం లేదు. అంటే నువ్వు సేంద్రియం వేయలేదు, పశువుల ఎరువు వేయలేదు, ప్లస్ దానికి సంబంధించిన డీకంపోస్ట్ కానీ పచ్చి రొట్టె పైర్లు కానీ వేయలేనప్పుడు నేల అనేది ఒక మొక్కకు ఖచ్చితంగా తీసుకోలేదన్నమాట. నువ్వు ఇచ్చే ఎరువు తీసుకోలేదు. ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ నేలలోనే ఉండిపోతుంది. నేలలోనే ఉండిపోతుంది కాబట్టి నువ్వు ఎంత పిండేసినా కూడా మొక్క తీసుకోలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి గమనించగలరు రైతులు, ఖచ్చితంగా పచ్చి రొట్టె పైర్లను వాడండి, సేంద్రియ ఎరువులను వాడండి, నేల యొక్క కర్బన శాతాన్ని పెంపొందించుకోండి. అలాగే ఇంకో విషయం మీకు చెప్పేది ఏంటంటే, ఇది ఆ చెన్నై ప్రాంతంలో దొరుకుతుంది. ఇది చెన్నై వాళ్ళు తమిళనాడులో ఎక్కువ రీసెర్చ్ సెంటర్లో ఇది ఒక సైంటిస్ట్ తయారు చేశాడు. ఈ సైంటిస్టు ఇది మనకు వచ్చేసి పంచగవ్యం అంటారు. ఏది ఇది పంచగవ్యం అంటుంటారు. ఈ పంచగవ్యము ఒక్క జస్ట్ ఇది వచ్చేసేసి సెవెన్ ఎంఎల్ ఉంటుందండి. ఈ సెవెన్ ఎంఎల్ వచ్చేసేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఉంటుంది. ఇది ఏడు వందల యాభై లీటర్ల వాటర్లో కలుస్తుంది. ఇది సేంద్రియ పద్ధతిలో ఈ ఏడు వందల యాభై లీటర్ల వాటర్లో కలిపిన తర్వాత మీరు ఖచ్చితంగా ఇది ఏదైనా ఆర్గానిక్ వాడేది ఏదైనా కూడా తేమలో ఉంటే బాగుంటుంది. ఆర్గానిక్ కానీ బయో కానీ తేమ శాతం ఉన్నప్పుడు, నేలలో తేమ శాతం ఉన్నప్పుడు దీంట్లో వేల బ్యాక్టీరియాలు ఫామ్ అవుతాయి. ఇది నేల యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి ఉపయోగపడుతుంది. నేల యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటేనే మనకు సరైన దిగుబడి వస్తుంది. ఒకటి మంచి విత్తనాన్ని వెన్నుకోండి. సరైన దిగుబడి తీయాలంటే మంచి విత్తనం ఒకటే ఆ ప్రాముఖ్యం కాదు, దానితో పాటు నేల ఆరోగ్యం కూడా ప్రాముఖ్యమే. నువ్వు ఎన్ని బస్తాల ఎరువు ఎన్ని బస్తాల ఎరువు ఏది ఎరువు అంటే మామూలుగా మనం ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ కెమికల్ ఫెర్టిలైజర్ ఎన్ని బస్తాల ఎరువు కెమికల్ ఫెర్టిలైజర్ వేసినా కూడా ప్రయోజనం ఉండదండి. ఖచ్చితంగా ఇలాంటి వేస్ట్ డీకంపోజర్ కానీ, ఇది ఎల్ఓఎం లిక్విడ్ ఆర్గానిక్ మాన్యూర్ అంటారు, ఇది కానీ ప్లస్ మనకు వచ్చేసేసి liquid organic manure C strong అనేది ఇది పంట మీద ఖచ్చితంగా పైరు వేసినప్పుడు వరి ప్రైమరీ దశలో కానీ వరి నాటుకున్న దశలో కూడా పైగా స్ప్రే చేసుకోవచ్చు, నేలకు అప్లికేషన్ చేసుకోవచ్చు. దీన్ని మరొకసారి ఒక వీడియో చేస్తాను, వీడియో లాగ్ అవుతుంది, ఎక్కువ అవుతుంది కాబట్టి దీని గురించి మరొక వీడియో చేస్తాను, మీరు చూస్తూ ఉండండి. ప్రయోజనాత్మకంగా నేలలు సారవంతంగా తయారు చేసుకునే పద్ధతిలో రైతు ఉండాలని, సేద్యపరచుకోవాలని మేము మరి ఒకసారి మేము రైతులకు విన్నవిస్తూ, నేల సారాన్ని పెంచుకోండి, మంచి విత్తనాన్ని వెన్నుకోండి, సరైన దిగుబడి కావలసినంత దిగుబడి తీసుకునే ప్రయత్నం చేయండి. అత్యధిక దిగు అత్యధిక పెట్టుబడి పెట్టకండి, తక్కువ పెట్టుబడిలో తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి చేసే ప్రయత్నం చేయండి. దానికి మేము సలహాలు సూచనలు కూడా ఇవ్వడానికి MANA RAITHU SEDYAM నుంచి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి వీడియోలు చాలా ఉంటాయి, చాలా వస్తుంటాయి. మీరు చూడండి, సలహాలు పాటించండి, మంచి దిగుబడులు తీయాలని కోరుకుంటూ ఈ యొక్క MANA RAITHU SEDYAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేసి షేర్ చేసి అనేక మందికి ఉపయోగపడే విధంగా చేయాలని కోరుకుంటూ జై హింద్.